Pura Local.
Welcome to Pura Local. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన ఫ్యూచర్ సిటీకి మౌలిక సదుపాయాల కల్పనతో పాటు పెట్టుబడులను ఆకర్షించడానికి రకరకాల అభివృద్ధి ప్రాజెక్టులను తీసుకొచ్చేందుకు ప్రభుత్వం ఎంతో కృషి చేస్తోంది. దీంట్లో భాగంగా హెచ్ఎండిఏ ఆధ్వర్యంలో తలపెట్టిన రేడియల్ రోడ్లను ఫ్యూచర్ సిటీకి అనుసంధానంగా నిర్మించనున్నారు. ఔటర్ నుంచి ప్రతిపాదిత ప్రాంతీయ రింగ్ రోడ్ వరకు గ్రీన్ఫీల్డ్ రేడియల్ రోడ్ల నిర్మాణానికి హెచ్ఎండిఏ కసరత్తు చేస్తుంది. ఇప్పటికే రేడియల్ రోడ్ 1 ప్రాజెక్టును 1911 కోట్లతో చేపట్టి టెండర్లను కూడా ఆహ్వానించింది. దీనికి సంబంధించి త్వరలో పనులు ప్రారంభం కాబోతున్నాయి. రెండో దశ రేడియల్ రోడ్డును 2710 కోట్లతో నిర్మించనున్నారు. ఈ ప్రాజెక్టుకు సంబంధించి టెండర్ల ప్రక్రియ ప్రస్తుతం కొనసాగుతుంది. ఔటర్ రింగ్ రోడ్ నుంచి RRR వరకు వేయాలనుకుంటున్న రేడియల్ రోడ్లను 41.50 కిలోమీటర్ల మేర నిర్మించనున్నారు. వీటితో పాటు భవిష్యత్తులో ప్రత్యేక metro, railway corridor, green belts, cycle tracks, ఫుట్పాత్లు, service రోడ్లు రానున్నాయి. రెండు దశల్లో కలిపి రేడియల్ రోడ్లు 14 గ్రామాల నుంచి వెళ్లాయి. ఈ ప్రాజెక్టులో భాగంగా ORR నుంచి RRR వరకు రేడియల్ రోడ్లను నిర్మించడం వల్ల దక్షిణ జిల్లాలకు వెళ్లే వారికి ప్రయాణ సమయం తగ్గుతుంది. భవిష్యత్తులో పబ్లిక్ ట్రాన్స్పోర్టుకు సౌకర్యం అందుబాటులోకి వచ్చే అవకాశం ఉండడంతో ప్రస్తుతం ఉన్న రోడ్లపై రద్దీ కూడా తగ్గుతుంది. రేడియల్ రోడ్లను ఫ్యూచర్ సిటీకి అనుసంధానించడం వల్ల హైదరాబాద్ నుంచి సులభంగా ప్రయాణించొచ్చు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రూపొందిస్తున్న ఫ్యూచర్ సిటీ వైపు భారీ ఎత్తున అభివృద్ధి జరుగుతుందని అధికారులు చెబుతున్నారు. IT పార్కులు, హబ్బులు, పరిశోధనా కేంద్రాలు, పరిశ్రమలు, సిల్క్ వర్సిటీలు ఏర్పాటవుతాయి కాబట్టి అక్కడ నివాసం ఉండే వారికి ఉపయోగకరంగా ఉంటాయంటున్నారు. రాబోయే కాలంలో ఫ్యూచర్ సిటీకి భారీగా మౌలిక సదుపాయాలున్న నగరంగా రూపుదిద్దుకుంటుందని చెబుతున్నారు. భారీ సంఖ్యలో దేశ విదేశీ సంస్థలు కూడా పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తాయంటున్నారు. ఫార్మా, ఎలక్ట్రానిక్, IT అనుబంధ రంగాల్లో లక్షలాది యువతకు ఉద్యోగ అవకాశాలు మెరుగవుతాయని చెబుతున్నారు. ఫ్యూచర్ సిటీలో ఉండేవారి కోసం సైకిల్ ట్రాక్స్, గ్రీన్ బెల్ట్స్, ఫుట్పాత్లకు ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందంటున్నారు. ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టును నిర్ణీత సమయంలో పూర్తి చేయాలని ప్రభుత్వం కూడా భావిస్తోంది. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.